ఒంటె క్రోమోజోముల్ని సూది బెజ్జంలో పంపించవచ్చు అని ఒకతను అన్నాడు. ఇంకొక ఆయనేమో ఇజ్రాయెల్ ప్రాకారపు గోడ గురించి చెప్తున్నాడు. ఇంకొక ఆయనేమో ఒంటెను చూసి నేర్చుకోవాలంటున్నాడు.
మానవ ప్రారంభాన్ని మనం చూసినప్పుడు సూక్ష్మాతి సూక్ష్మంగా, ఏమండి, సూక్ష్మాతి సూక్ష్మంగా మానవ జీవితం ప్రారంభమవుతుంది. ఏమండి, ఒంటి జీవితం కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మంగానే ప్రారంభమవుతుంది. అవునా? చూడండి, ఒక తల్లి ఒంటే, మగ ఒంటే, ఆడ ఒంటిని కలిసినప్పుడు దానిలోనికి వచ్చేట వీర్యకణాలు ఏవైతే ఉంటాయో అవి మీరు తీసుకుంటే ఆ వీర్యకణాలలో ఉన్నటువంటి ఒంటిని సూది బెజ్జంలో నుంచి వందలు, ఒకటి కాదు వందలు దూర్చేయచ్చు, వందలు దూర్చేయచ్చు. అది అందులో ఉన్న రహస్యం. ఆకారాన్ని చూస్తున్నారు, ఆకార ప్రారంభాన్ని మీరు చూడలేకపోయారు, ఆకార ప్రారంభాన్ని మీరు చూడలేకపోయారు. అలా చూస్తే మీకు రహస్యం అర్థమవుతుంది. మానవ జీవితం కూడా చూడండి, ఒక నీటి కణంతో చాలా చాలా చిన్నగా ఉంటుందండి. అప్పుడు ప్రారంభమైంది ఆ మానవ జీవితం. అలాగే ఒంటి జీవితం కూడా అక్కడ ప్రారంభం ఉంది. ఉందా? ఆ చిన్న వీర్యకణంలో ఒంటి ఉందా? ఉంది. ఒకటి కాదు, వందలు వేలుంటాయి, వేలుంటాయి. ఈజీగా దూర్చేయచ్చు సూది బెజ్జంలో నుంచి. This is science. యేసుక్రీస్తు చెప్పాడు అంటే అది అబద్ధం కాదండి, నిజం అండి ప్రియులారా, నిజం, నిజం, నిజం. సూది బెజ్జంలో నుంచి ఒంటె దూరుట సులభం అన్న మాట అబద్ధం కాదు, నిజం అది, నిజం అది, నిజం అది. ఆలోచించు.
కానీ ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా సింపుల్ ఇది. అదేమిటంటే హెబ్రూ భాషలో మనం ఆలోచిస్తే మొదటగా ఒంటెను ఇంగ్లీష్లో క్యామెల్ అంటారు. అయితే హెబ్రూ గురించి ఏమని రాయబడింది అంటే క్యామెలాన్ అని రాయబడింది. క్యామెలాన్ అంటే KAMELON, క్యామెలాన్ అని రాయబడింది. అరామిక్లో దీనికి దగ్గరగా సిమిలర్గా ఉన్నట్టు క్యామెలాన్ అని రాయబడింది.
అయితే గ్రీకు భాషలో.
KAMILION, క్యామెలాన్, క్యామెలిన్. గ్రీకు అరామిక్ భాషలో ఉన్న పదాలు ఇవి. వీటి అర్థం ఏమిటి అంటే ఒంటె కాదు. చాలా మంది ఏం చేశారంటే తెలుగు బైబిల్లోకి వచ్చేసరికి దాన్ని క్యామెలాన్, క్యామెలైన్ ఉంటే దాన్ని క్యామెల్ ఒంటె అనుకొని ఆ పదాన్ని రాశారు. నిజంగా ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం ఆలోచిస్తే క్యామెలాన్, క్యామెలైన్ అనేది థిక్ రోప్, ఒక మందపు తాడు. యేసుప్రభు వారు చెప్పింది ఒంటె గురించి కాదు, ఒక థిక్ రోప్, మందపు తాడు గురించి చెప్పారు. అంటే దారము సూదిలోకి వెళుతుంది, సూది బెజ్జం గురించే చెప్పాడు. సూదిలో ఒక దారం వెళుతుంది. అలాగే ఒక మొద్దు మందపు తాడు తిక్కు రోపు వెళ్తుందా? వెళ్ళదు. అంటే ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళటం అసంభవం. ఆ మందపు తాడు ఏదైతే ఉందో అదైతే సూది బెజ్జంలో దూరుట సులభం అనే మాటని తెలియజేశాడు. కానీ దీని మీద అనేక వ్యాఖ్యానాలు జరిగి మరి తప్పుగా అర్థం చేసుకోవటం జరిగింది. అక్కడ ఉన్నది ఒంటె కాదు ప్రియమైన దేవుని వల్ల, థిక్ రోప్, మందపు తాడు. మరి ఈ విషయం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అందరికీ వందనాలు. God bless you.